చందమామ విష్ణు కథ 6వ భాగం, త్రివిక్రమ వామనావతారం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఆలింగనం చేసుకుని, ప్రహ్లాదా, నీ మూలంగా ఇన్నాళ్లకు విష్ణువుపై పగ తీర్చుకునే అవకాశం లభించింది అని చెప్పి గదను ఎత్తి నరసింహావతారంతో పోరాటానికి తలపడ్డాడు. చివరకు నరసింహం ప్రళయ గర్జన చేస్తూ ఎగిరి హిరణ్యకశిపుడిపై ఉరికి ఒడిసి పట్టుకుని సభామంటప ద్వారం దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. లోపల వెలుపల కాని ద్వారం అరుగు మీద, రాత్రి పగలు కాని సంధ్యా సమయంలో ఆకాశము భూమి కాని తన తొడల మీద పెట్టుకుని సజీవములు నిర్జీవములు కాని గోళ్లతో బ్రహ్మ వలన పొందిన వరాలన్నింటికీ భిన్నంగా విష్ణువు నరసింహరూపంతో హిరణ్యకశిపుడి రొమ్మును పొట్టను భీకరంగా చీల్చి చంపాడు. రాక్షసులు సమూహంగా నరసింహుణ్ణి ఎదుర్కోవడానికి రాగా విష్ణు చక్రం వాళ్లను అంతం చేసింది. నరసింహమూర్తి ప్రేగుల్ని కంఠహారాలుగా వేసుకుని ఉగ్రంగా చేస్తున్న అట్టహాసానికి దేవతలు భయపడ్డారు. లక్ష్మీదేవి కూడా భయపడింది. అప్పుడు ప్రహ్లాదుడు నరసింహావతారుణ్ణి స్తుతించి శాంతింపజేశాడు. తండ్రికి ఉత్తరక్రియలు జరిపి రాజ్యపాలన చేయవలసిందని చెప్పి ప్రహ్లాదుణ్ణి దీవించి నరసింహావతారుడైన విష్ణువు అంతర్ధానమయ్యాడు. జయ విజయుల తొలి జన్మ ముగిసింది. విష్ణువు ఆనతి ప్రకారం ప్రహ్లాదుడు చిరకాలం రాజ్యపాలన చేసి కుమారుడైన విరోచనుడికి పట్టం కట్టి విష్ణుభక్తి తత్పరుడై వనాలకు వెళ్ళాడు. విరోచనుడి తర్వాత అతని కుమారుడు బలి రాజ్యానికి వచ్చాడు. క్షీరసాగర మథనంలో పుట్టిన ఉచ్చైశ్రవాన్ని బలి తీసుకున్నాడు. రాక్షసుల శిల్పి మయుడు అతనికి నేలపైన నీటిలోనూ అంతరిక్షంలో పోగల గొప్ప వాహనాన్ని నిర్మించి ఇచ్చాడు. అమృతం తమకు దక్కకుండా జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా దేవతలతో యుద్ధానికి దిగాడు. దేవతలు అమృతం సేవించిన ధైర్యోత్సాహాలతో రాక్షసులను ఎదుర్కొన్నారు. బలి ఇంద్రుడితో గొప్పగా పోరాడాడు. దేవ ప్రముఖులకు రాక్షస ప్రముఖులకు ముఖాముఖిగా విడివిడిగా యుద్ధాలు సాగాయి. ఆ దేవదానవ సంగ్రామంలో రాక్షసులు చిత్తుగా ఓడిపోయారు. హతులైన రాక్షసులను రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యను ప్రయోగించి తిరిగి బ్రతికించాడు. ఓటమితో బలి మరింత పట్టుదలతో రాక్షసులనందరినీ కూడగట్టుకుని నాయకుడై భూమండలం అంతటినీ జయించి కట్టుదిట్టంగా పరిపాలన సాగిస్తూ బలిచక్రవర్తి అని అనిపించుకున్నాడు. శుక్రుడు అతని చేత 100 అశ్వమేధ యాగాలు చేయించాడు. బలి విజృంభించి స్వర్గం మీదకు దాడి చేశాడు. అతని ధాటికి వెరచి ఇంద్రాది దేవతలు స్వర్గాన్ని వదిలి అరణ్యాలు పట్టారు.
దిక్పాలకులు బలిచక్రవర్తికి వశవర్తులై మెలగసాగారు. స్వర్గ మర్త్య పాతాళ ముల్లోకాలను బలిచక్రవర్తి ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండగా ఇంద్రుడి తల్లి అదితి భర్త కశ్యప ప్రజాపతితో తన సంతతి వారైన దేవతలు ఇంద్రుడు శచీదేవి అరణ్యాల్లో పడుతున్న పాట్లు చెప్పుకుని వారికి తిరిగి స్వర్గ సామ్రాజ్యం చేకూరే మార్గం చెప్పమన్నది. అందుకు విష్ణువును గురించి వ్రతం చెయ్యమని కశ్యపుడు ఉపదేశించాడు. అదితి విష్ణువును ఆరాధించి మెప్పించింది. విష్ణువు ఆమె కడుపున పుట్టి దేవతలకు స్వర్గం సమకూర్చి పెడతానని చెప్పాడు. ఆ విధంగా విష్ణువు అదితి కశ్యపులకు పుట్టి పిల్లవాడైన కుమారుడిగా పుట్టి దశావతారాల్లో ఐదవదైన వామనావతారాన్ని ఎత్తాడు. వామనుడు ఉపనయనం పొంది వేద విద్య పూర్తి చేసి ఇంద్రుడి తమ్ముడుగా అదితి ఎల్లారు ముద్దుబిడ్డగా పెరిగాడు. అప్పుడు బలిచక్రవర్తి నర్మదా నదీ తీరంలో యాగాల్లో కల్లా గొప్పదైన విశ్వజిద్యాగాన్ని శుక్రుని ఆధ్వర్యంలో ప్రారంభించి గొప్ప గొప్ప దానాలు చేస్తున్నాడు. వామనుడు ఒడుగు జందెము, కృష్ణాజినము, కమండలం మొదలైన వాటిని ధరించి గొడుగు పావుకోళ్లు వేసుకుని మూర్తీభవించిన బ్రహ్మ తేజస్సుతో బలిచక్రవర్తి దగ్గరకు బయలుదేరాడు. బుడిబుడి నడకలతో వస్తున్న వామనుణ్ణి చూసి యాగశాలలో అంతా ముచ్చటపడ్డారు. వామనుడు బలిచక్రవర్తి ఎదుటకు వెళ్లి జయం పలికాడు. వామనుణ్ణి చూడటంతో బలిచక్రవర్తికి మహదానందం కలిగింది. చిట్టినాయనా, ఎవరు నువ్వు? ముక్కు పచ్చలారని సరికొత్త వటువుగా ఎక్కడికి బయలుదేరావు అని అడిగాడు. వామనుడు, నీ దగ్గరికే బయలుదేరి వచ్చాను. ఎవరినని చెప్పేది, అంతా నావారే. అయినా ఇప్పుడు ఒంటివాణ్ణి, సిరిగలవాడినే అయినా ఇప్పుడు యాచకుణ్ణి. నీ ముత్తాతల వీరాధి వీరులు, ఇక నీ బలపరాక్రమాలు దిగంతాలు దాటాయి అని అంటూ ఉంటే బలిచక్రవర్తి నవ్వుతూ, నీ మాటలు చిత్రంగా ఉన్నాయి. పరాక్రమం గురించి మాట్లాడుతున్నావు, యుద్ధం చేయమనవు కదా. నేను ఇప్పుడు యాగదీక్షలో కంకణం కట్టుకుని ఉన్నాను, యుద్ధ ప్రసక్తి లేదు మరి అని వినోదంగా అన్నాడు. ఎంత మాట బలిచక్రవర్తి, ఏదో నాతో పరిహాసం ఆడావు కానీ మహోన్నత బల విక్రముడివైన నీ ముందర భూమికి అంటుకుపోతున్న పొట్టి కుంకను నేనెక్కడా? మేటి దాతవై అంతులేని దానాలు చేస్తున్న నీ కీర్తి విని నిన్ను యాచించి దానం పుచ్చుకోవాలని వచ్చాను అన్నాడు వామనుడు. అలాగే పుచ్చుకో, నువ్వు ఏమడిగినా ఇస్తాను అని బలిచక్రవర్తి అన్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని పిలిచి, వామనుడు ఎవరో కాదు, విష్ణువు. నిన్ను వంచించి నీ సర్వస్వాన్ని హరించడానికి వచ్చాడు. అతనికి ఎటువంటి దాన ప్రదానము చేయవద్దు అని హెచ్చరించాడు. అప్పుడు బలిచక్రవర్తి, విష్ణువంతటి వాడు దేహి అని చేయి చాచగా నా చేయి మీదై దానం ఇవ్వటం గొప్ప అదృష్టమే కాకుండా నా ఘన విజయాన్ని చాటుతుంది. అంతేకాకుండా ఇస్తానని లేదనడం అసత్యదోషం కదా అన్నాడు బలిచక్రవర్తి.
ఆత్మరక్షణకు అది అసత్యం అనిపించుకోదు. తనకు మాలిన ధర్మం ఆత్మహత్యా పాతకంతో సమానం అన్నాడు శుక్రుడు. ఏది ఏమైనా అతడు నన్నేమి చేసినా నేనేమైపోయినా అది నా ఓటమి కాదు, ధర్మవేరమే అవుతుంది. శిబి ప్రముఖుల్లాగా దానశీలుణ్ణి అనిపించుకోవాలనే కీర్తికాంక్ష కూడా నాకు లేదు. పిరికితనంతో అడిగినది ఇస్తానని లేదని తప్పించుకునే భీరువు అనిపించుకోవటం నాకు సాధ్యం కాదు అని బలిచక్రవర్తి అన్నాడు. ఆ మాటలకు శుక్రుడు కోపంతో, గురువుగా నీ హితవు కోరి చెప్పింది వినకుండా ధిక్కరిస్తున్నావు, నీ సర్వస్వాన్ని రాజ్యాన్ని కోల్పోతావు అని కోపంతో శపించినట్లు అన్నాడు. గురుదేవా, నన్ను శపించావని వట్టి మాట పడ్డావే కానీ నేను అన్నింటికీ తల ఒగ్గే దానం ఇవ్వటానికి సిద్ధపడ్డాను కదా. గురుధిక్కారం చేసి పొందిన శాపాన్ని విష్ణువు అమలు చేశాడే కానీ అన్యాయంగా బలిని వంచించలేదని విష్ణువుకి మాట రాకుండా నీ శాపం మేలు చేసింది. నీ శాపాన్ని సంతోషంగా స్వీకరిస్తున్నాను అన్నాడు బలిచక్రవర్తి. శుక్రుడు తెలబోయి నిరుత్తురుడై తల వంచుకున్నాడు. బలి వామనుడి దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా శుక్రుడు, ఓ దానవనాథ, విష్ణువు బిచ్చానికి వచ్చి నిన్ను బిచ్చగాన్నే చేస్తాడో అధఃపాతాళానికి అని చేస్తాడో ఏం చేసినా చెయ్యవచ్చు. ఈ త్రిలోకాధిపత్యము, సంపదలు, వైభవము దేనికి కష్టించి సంపాదించావు? శరీరం తర్వాతనే కదా ఏ ధర్మ సాధన అయినా అని అన్నాడు. రాజ్యము సంపదలు సతతము ఉండేవి కావు. ఎలా సంపాదించానో అలాగే పోగొట్టుకోవటం సహజమే కదా. శరీరం కూడా శాశ్వతం కాదు కదా అన్నాడు బలి. నీ వినాశం నీ ఒక్కడిదే కాదు, దానవకులానికే ముప్పు అవమానము తెస్తుందని తెలుసుకో అన్నాడు శుక్రుడు. అంతేకాదు, ఒక దానవుడు ధర్మపాలన చేశాడు, విష్ణువుకి భిక్ష పెట్టాడు. అది దానవ కులానికంతటికీ ఘనత తెస్తుంది కదా అని బలిచక్రవర్తి వామనుడి దగ్గరకు వెళ్ళాడు. భార్య వింధ్యావళి స్వర్ణ కలశంతో నీళ్లు పోయగా బంగారు పళ్లల్లో వామనుడి పాదాలు కడిగిన నీటిని శిరసున చల్లుకొని బలిచక్రవర్తి వామనుడితో, ఓ వామన రూపా, నీ వంటి వాడు దానం కోసం రావటం నా సుకృతం. నీకేం కావాలో అడుగు. సిరులు, సంపదలు, భవంతులు, మణులు, సుందరీమణులు, సస్యక్షేత్రాలు, సామ్రాజ్య సర్వము నా తనువు అన్నీ నీవే అన్నాడు. మహాబలి, ఆగవయ్యా, నీవు వల్లించినవన్నీ నాకెందుకు? కృష్ణాజనం పరచు కూర్చుని బ్రహ్మనిష్ట జరుపుకోవటానికి నా చిట్టి పాదాలతో 3 అడుగుల చోటు చాలు. 3 అడుగుల నేల నీ దిగంత పర్యంతమైన సామ్రాజ్యంలో స్వల్పాతి స్వల్పమే అయినా నాకు అదే ముల్లోకాల సాటి అన్నాడు వామనుడు. ఆ 3 అడుగులే పుచ్చుకో అని బలిచక్రవర్తి జలకలశం నుండి ధారాదత్తం చేయబోతే నీరు పడలేదు. శుక్రుడు సూక్ష్మ రూపంతో జలకలశం తొండంలో అడ్డుపడి జలధార పడకుండా చేశాడు.
వామనుడు దర్భపొడక తీసి దాంతో తొండంలోకి పొడిచాడు. శుక్రుడు కన్నుపోయి ఒంటి కన్నువాడయ్యాడు. అడ్డు తొలగి జలధార బలిచక్రవర్తి చేతి మీదుగా వామనుడి దోసిట పడ్డది. దానవిధి పూర్తి కాగానే ఇహ నీ అడుగులతో 3 అడుగులు నేలకొలిచి తీసుకోవటమే తరువాయి అన్నాడు బలి. వామనుడు అమాంతంగా అలా అలా పెరిగి విశ్వరూపం ధరించి పొడవు వెడల్పు ఎత్తులతో క్రింద మధ్య మీద అనే మూడింటిని ఆక్రమించాడు. ఒక పాదంతో భూమినంతటినీ కొలిచాడు. త్రివిక్రముడైన విష్ణువు పాదం నీడలో భూతలమంతా క్షణకాలం పాటుగా గాఢాంధకారం క్రమ్ముకొన్నది. ఆ తరువాత ఆకాశాన్నంతటినీ కొలిచాడు. సూర్యచంద్రాది గ్రహాలు నక్షత్ర మండలాలన్నీ అతని పాదానికి అంటుకున్న రేణువులులాగా కనిపించాయి. అప్పుడు బ్రహ్మ తన కమండలంలోని జలంతో విష్ణుపాదాన్ని అభిషేకించాడు. విష్ణుపాదం నుండి జారిన నీరు ఆకాశగంగగా స్వర్గసీమలో మందాకినిగా ప్రవహించింది. బలిచక్రవర్తి, మూడో అడుగు ఎక్కడ వేయమంటావు అని త్రివిక్రముడు అడిగాడు. ఓ త్రివిక్రమా, ఇదిగో నా శిరస్సు, దీనిపై మోపు అని తలవంచాడు బలిచక్రవర్తి. విష్ణువు విశ్వరూపాన్ని చాలించి యథాప్రకారంగా వామనుడై అతని తలపై పాదాన్ని వేసి, బలి, భూమ్యాకాశాల్ని సంపూర్ణంగా కొలుచుకున్న నా పాదం నీ తలను పూర్తిగా కొలవలేకపోతున్నది సుమీ అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు వచ్చి, నా మనుమడు బలి నీకు శత్రువు కాడు, అతన్ని అనుగ్రహించు అని వామనుణ్ణి వేడుకున్నాడు. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి చేతులు జోడించి నమస్కరించి, వామనావతారా, నా భర్తకు ఎటువంటి హాని జరగకుండా అనుగ్రహించడం నీకు ఉచితం అని భక్తితో ప్రార్థించింది. అమ్మా, నీ భర్తకు హాని తలపెట్టడం ఎవ్వరికీ ఎప్పుడూ సఖ్యం కాని పని. అందువల్లనే కదా యాచకుడని నేను వచ్చి దానం పుచ్చుకున్నాను. అతని ధర్మబలం అలాంటిది అని చెబుతూ ప్రహ్లాదుడి వంక చూసి, బలి నాకు ఎంత ప్రియతముడో తెలుసా అని అంటూ వామనుడు విష్ణుకళతో విరాజిల్లుతూ పొడవైన వేత్రదండాన్ని పట్టుకుని కనిపించాడు. ఓ బలిచక్రవర్తి, నీ సాటి ఇది వరకు లేడు, ఇక ముందు ఉండబోడు. ఆదర్శ పాలకులైన చక్రవర్తులలో నీ పేరే మొదటిది. నిన్ను సుతలానికి పంపుతున్నాను. పాతాళలోకాలకు అధిపతిగా శాంతి సుఖాలతో చిరంజీవిగా ఉంటావు. నీ భార్య, నీ తాత ప్రహ్లాదుడు నీతోనే ఉంటారు. నీ సుతల ద్వారాన్ని నేను ఇప్పుడు కనబడుతున్నట్లే దండపాణినై కాపలా కాస్తూ నీకు రక్షగా ఉంటాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. స్వస్తి.